హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. Hi అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను ఈ మధ్య రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర రింగ్ రోడ్ దగ్గర ఉంటుందన్నమాట. అయితే మా హస్బెండ్ బర్త్డే ఉంటే వెళ్ళాము. వాళ్ళ సిస్టర్స్ వచ్చారు, అందరినీ తీసుకొని వెళ్ళాము. చాలా చాలా పాత గుడి అండి ఇది. హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉన్న టెంపుల్. యాక్చువల్లీ జస్ట్ స్తంభాలు ఉండి టెంపుల్ ఉండేదంట పూర్వం. ఒక టెన్ ఇయర్స్ ముందే ఇలాగా కట్టుకున్నారు గాలిగోపురం అవన్నీ. ఇది చాలా పవర్ఫుల్, స్థానబలం అది చాలా ఉంటుంది. ఎలాంటి కోరికలైనా ఇక్కడ నెరవేరుతాయి అని బాగా నమ్మకం అందరికీ. ముక్కోటి ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అంటారు కదా, అప్పుడైతే చాలా రష్ ఉంటుంది. సాటర్డేస్ అది కూడా చాలా రష్ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాంగణం అంతా ఇలా ఉంటుందన్నమాట. మనం ప్రదక్షిణ చేస్తుంటే చాలా రకాల మొక్కలు వేశారండి వీళ్ళు. తులసి వనం కూడా ఉంది. అన్నీ పూల మొక్కలు, పళ్ళ మొక్కలు అన్నీ ఉంటాయన్నమాట. చూస్తుంటే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్ వెళ్తే అయితే చాలా బాగుంటుంది. మేము మార్నింగే వెళ్ళాము. చూడండి, అసలు లేని మొక్క ఉండదండి ఇక్కడ, అన్నీ ఉంటాయన్నమాట. మొత్తం ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని రకాలు వేశారు. మనము ప్రదక్షిణ చేస్తుంటే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. నేచర్ అంతా చుట్టుపక్కల మంచి లవ్లీగా ఉంటుంది అనమాట. చూడండి, టెంపుల్ ఇలా ఉందన్నమాట. అప్పట్లో ఇలా కట్టారంట. కొంచెం మాడిఫికేషన్ చేస్తూ పెయింటింగ్స్ అవి ఈ మధ్య ఒక టెన్ ఇయర్స్ నుంచి చేశారంట. లోపల చూసారా, ఇలా మండపం ఉండి టెంపుల్ ఉందన్నమాట. పూర్వము వంద సంవత్సరాల చరిత్ర ఉంది ఇది. ఎంటర్ అవ్వగానే స్వామివారు ఇక్కడ ఫస్ట్ రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళాం మేము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది చూడండి. శేషవాహనం మీద ఎలా పవలించారో స్వామివారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓల్డ్ టెంపుల్, ఓల్డ్ విగ్రహం కాబట్టి మనకి చాలా గ్రా గ్రాస్ప్ చేస్తుంది అన్నమాట, మనల్ని అట్రాక్ట్ చేస్తుంది టెంపుల్. చాలా బాగా అనిపిస్తుంది. మ్యాక్సిమం మేము ఇక ఈ టెంపుల్కే వెళ్తూ ఉంటాము. యాక్చువల్లీ ఇది మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది. చూడండి, రంగనాథ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నారు. అలా పడుకొని ఉన్నారు శేషవాహనం మీద. చాలా పాత టెంపుల్ కదా, చాలా న్యాచురల్గా అనిపిస్తుంది, ప్లెజెంట్గా ఉంటుంది. మానసికంగా చాలా కూల్ అయిపోతాం ఈ టెంపుల్కి వెళ్తే అనిపిస్తుంది నాకు. మ్యాక్సిమం మేము ఈ టెంపుల్కి వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇంకా అలా ఆ రంగనాథ స్వామి టెంపుల్ దర్శనం అయిన తర్వాత పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ పూరి నుంచి తెప్పించారంట ఆ విగ్రహాలు, అవి కూడా ఉన్నాయి. సరే, స్వామివారిని ఆయన పంతులు గారిని అడిగాను అనమాట, సార్ నేను కొంచెం వీడియో తీసుకుంటానంటే ఆయన తీసుకోమని చెప్పారు. ఇదిగోండి, శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నారు. చిన్న ఉయ్యాల, దాంట్లో లడ్డు గోపాల్ కూడా ఉన్నారు చూసారా. ఆయనకి ఇవాళ పులిహోర ప్రసాదం పెట్టారంట.
చాలా క్యూట్గా ఉన్నాడనమాట. యాక్చువల్లీ ఈ పంతులు గారు పూరి నుంచి వచ్చారనమాట. కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్లో కూడా పూజలు చేస్తున్నారు. నాకు అది చాలా బాగా అనిపించింది. ఈ ఉత్సవ విగ్రహాలు, గరుడ సేవ అవన్నీ చేస్తారు కదా, ఆ విగ్రహము చూడండి. వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద విగ్రహము, బాగా అలంకరించారు. పూరిలో ఏయో పూజలు అయ్యి అవుతున్నాయంట. అయితే దానికి సంబంధించి కొన్ని చెప్పారు పంతులు గారు, వీలైతే వెళ్ళండి అని కూడా అంటున్నారు అనమాట. మనం వెళ్ళాలంటే దానికి పెద్ద ప్లానింగ్ ఉండాలి కదా. సరే అన్నాము, ఇలాగా దర్శనం చేసుకున్నాము. ఇది శ్రీచక్రం అనమాట. పైన రూఫ్ పైన ఉంది. దాని కింద కూర్చొని ధ్యానం చేసుకొని ఏ కోరిక కోరితే ఆ కోరిక కంపల్సరీ నెరవేరుతుందని చెప్తున్నారు పంతులు గారు. నిజంగా కూడా చాలా నమ్మకమైన ప్లేసు, ఓల్డ్ టెంపుల్ కాబట్టి స్థానబలం అది కూడా చాలా బాగుంటుంది. చిన్న శివలింగం పెట్టారు అభిషేకం చేయటానికి. ఇది ఇదివరకు లేదు, రీసెంట్గా పెట్టినట్టున్నారు. గుడికి వెళ్తే ఇంకా అందరినీ దర్శనం చేసినట్టు ఉంటుంది. మెయిన్ విష్ణు భక్తులకి చాలా బాగా నచ్చుతుంది temple. Old temple compulsory try చేయండి రావడానికి, ఘట్కేసర్ దగ్గర అనమాట. అక్కడే పక్కన ఆంజనేయ స్వామి, మళ్ళీ నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇదండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.